Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మారెళ్ళ రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
గురువుగారు, పితృదోషం అంటూ ఉంటారు. అసలు ఏంటి పితృదోషం అంటే? ఎవరికి ఈ పితృదోషం అనేది తగులుతుంది? అసలు ఎందుకు వస్తుంది పితృదోషం?
ఓం శ్రీ గురుభ్యో నమః. పితృదోషము అంటే మనకి పూర్వజన్మలో, అంటే పూర్వజన్మలో కానీ మన పూర్వీకులు కానీ ఎవరైతే తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోరో, ఎవరైతే తల్లిదండ్రులకు చేయాల్సింది చేయరో, వాళ్ళ తదనంతరం ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి చేయకుండా ఉంటారో, వాళ్ళని తల్లిదండ్రులు సరైన గౌరవము, సరైన అవసరాలు తీర్చకుండా ఎవరైతే ఉంటారో వారికి తదనంతరం వచ్చే పిల్లల్లో కానీ, వాళ్ళ పూర్వజన్మ అయితే గత జన్మల్లో కానీ వారికి జాతకంలో చూసినప్పుడు పితృదోషం అనేది కనిపిస్తుంది. దీన్ని ఎలా చూస్తాము అంటే తండ్రి స్థానం 9వ స్థానం, 9వ స్థానం దెబ్బతిని ఉండటం అనేది జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ స్థానంలో రాహు, శని ఇట్లాంటి గ్రహాలు ఉన్నా, కేతు ఉన్నా, లేకపోతే రవితో వేరే గ్రహం కలిసి ఉన్నా, రవి నీచపడి ఉన్నా, వీటన్నిటికీ ఇండికేషన్స్ చాలా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. దాన్ని బట్టేసి మనకి పితృదోషం జాతకంలో ఉందా లేదా అనేది మనం చెప్పొచ్చు.
తెలిసిపోతుంది. ఓకే.
పితృదోషం కారణం ఏంటంటే పూర్వజన్మలో నువ్వు తల్లిదండ్రులకి చేయాల్సింది చేయలేదు, లేదా మీ జనరేషన్స్లో ఒక 7 జనరేషన్స్ బ్యాక్లో ఎవరో చేయవలసిన నియమాలు, చేయవలసిన పాటించాల్సినవి పాటించకుండా వదిలేయటం వల్ల నీకు ఆ కర్మ రూపంలో అది ఉండిపోయింది అనే ఇండికేషనే పితృదోషం.
అంటే 7 తరాల్లో ఎవ్వరు చేయకపోయినా అది తరతరాలకు వస్తుందా పితృదోషం?
తరతరాలకి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, మనకి మన డిఎన్ఏ ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల నుంచి కదా. సహజంగానే చెప్తుంటారు, వీరికి వీడి తాత లక్షణాలు వచ్చినాయి, వీడికి ముత్తాత లక్షణాలు వచ్చినాయి, లేకపోతే ముత్తాత పోలిక వచ్చింది, లేకపోతే అమ్మమ్మ లక్షణాలు వచ్చినాయి, ఇవన్నీ చెబుతుంటారు. అంటే ఎలాగైతే లక్షణాలు క్యారీ అవుతాయో లక్షణాలతో పాటు గుణాలు కూడా క్యారీ అవుతాయి, గుణాలతో పాటు కర్మలు కూడా క్యారీ అవుతాయి.
ఓకే.
మనకి ఆ కర్మలు క్యారీ అయినప్పుడు అవి నీ జాతకంలో ఇండికేట్ అవుతాయి అంతే. జాతకం తప్పు కాదు, అవి ఆ తరతరాలుగా ఉన్నాయి ఇండికేట్ అవుతాయి. ఆ ఇండికేట్ అవ్వటం వల్ల ఆ పితృదోషం ఉంటే ఏం జరుగుతుంది అంటే కొన్ని నష్టాలు ఉన్నాయి.
ఎటువంటి నష్టాలు?
అంటే పితృదోషం ఉందనుకోండి, సరైన సమయానికి వివాహం కాదు, సరైన సమయానికి సంతానం ఉండదు, సరైన సమయానికి సరిగ్గా జరగవలసిన విషయాలు సరిగ్గా జరగకపోతే దానికి ఇండికేషన్ పితృదోషం ఉన్నట్టు.
అంటే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయా?
ఆటంకాలు అడ్డమవటం, స్లోగా అవ్వటం, లేదు అంటే టయానికి అవ్వకపోవటం, టయానికి అది చాలామంది అంటే సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు చాలామంది, నేను ఎప్పుడు టయానికి తినలేనండి, ఏదో ఒక పని పడింది, టయానికి తినడానికి కుదరటం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అన్నీ ఉంటాయి ఫైనాన్షియల్గా అన్నీ, టయానికి తినటం కుదరటం లేదు, ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో ఉంటుంది ఇండికేషన్ అది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
టయానికి జరగాల్సింది జరగకపోవటం.
హ్మ్.
మా అబ్బాయికి టయానికి పెళ్ళి కాలేదండి, పితృదోషం అబ్బాయి జాతకంలో ఉండి ఉంటుంది.
ఆ!
మా అమ్మాయికి టయానికి పెళ్ళయింది కానీ పిల్లలు కలగలేదండి, పితృదోషం ఉండే ఉంటుంది.
హ్మ్.
లేకపోతే టయానికి జరగాల్సింది జరగకుండా ఉంటే అది ఆటోమేటిక్గా పితృదోషం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
సో దానికి మనకి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి, ఎన్నో పద్ధతులతో చెప్పారు, మన పూజా విధానంలో చెప్పారు, ధ్యాన విధానంలో చెప్పారు, అలాగే మనకి సాధారణంగా చేసుకునే రెమెడీస్ ఎన్నో ఉన్నాయి. అవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఓకే. ఏంటండి ఆ రెమెడీస్ ఏంటి?
ఆ రెమెడీస్ ఏంటి అంటే ప్రధానంగా మనం చూసినట్లయితే సర్వసాధారణంగా మనకు పూజా విధానంలో నారాయణ బలి పూజ అని ఉంటారు.
హ్మ్.
ఇది మనకి పిఠాపురంలో చేస్తూ ఉంటారు, లేకపోతే మనకి ఇదేది మనకి గోదావరి పుట్టిన ప్రదేశం నాసిక్ త్రయంబకంలో చేస్తూ ఉంటారు నారాయణ బలి పూజ.
హుహు.
అది ప్రధానంగా అందరూ చేయించుకునేటటువంటిది.
హ్మ్.
అలాగే పితృదోషం పోవడానికి ఇది కాకుండా జనరల్గా మనం చెప్పుకోవాలంటే శివాభిషేకం, సోమవారాలు ఫాస్టింగ్ చేయటం, ఇది కూడా పితృదోషంకి మంచి రెమెడీ.
ఆహా! హ్మ్.
లేదు ఇంకా అనుకుంటే మనం ఎక్కడైనా నదీ స్నానాలు చేస్తున్నప్పుడు లేదా నదీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనం చేత్తో జలం తీసుకొని సర్వేభ్యో పితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో
హ్మ్. పితృదేవతోభ్యో నమః.
పితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో పితృదేవతాభ్యో నమః అనేసి మొన్న కాశీ వెళ్ళాను.
ఓకే.
కాశీలో మనం స్నానం చేసేటప్పుడు ఒక 3 సార్లు 5 సార్లు ఆ జలాన్ని వదిలినప్పుడు ఆటోమేటిక్గా మన పితృదేవతలకి అది చెందుతుంది, వాళ్ళు సంతోషిస్తారు అనేది మనకి చెప్పింది.
ఓకే.
ఇది కాకుండా సహజంగా మనం చెప్పాలంటే పితృదేవతలు మన దగ్గరికి వచ్చేసి ఏ ఏ సమయాల్లో వారు స్వీకరిస్తారంటే మనకి మధ్యాహ్నం 12 నుంచి ఈ యొక్క 2 గంటల మధ్య కాలాన్ని పితృదేవతా కాలం కింద మనం చెప్తారు. అంటే ప్రతినిత్యం కూడా ఆ సమయంలో మనం ఒక ముద్ద అన్నం తీసి మనం మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు బయట పెట్టగలిగితే మొదటి ముద్దను తీసి అది పితృదేవతలకి శాంతి అవుతుంది.
ప్రతినిత్యము కూడా. హ్మ్. ఓకే.
ఇది ఎవరైనా చేయగలిగింది.
హ్మ్.
ఇది కాకుండా ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా సేవా మార్గపరంగా చేయాలి అంటే పితృదోషాలు పోవడానికి మనం కొంతమంది దప్పిక తీరిస్తే చాలా బాగుంటుంది.
మంచినీళ్ళు ఇవ్వటం,
మంచినీళ్ళు ఇవ్వటం. పూర్వకాలంలో ఇంటి ముందర కుండలు పెట్టి దాహాన్ని తీర్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా చలివేంద్రాలు పెట్టగలగటం, లేదా చలివేంద్రాలు ఎవరన్నా పెడుతున్నా మనం వాళ్ళకి డొనేట్ చేయగలగటం,
చలివేంద్రాలు. ఓకే.
అది చేసిన పితృదోషానికి మంచి రెమెడీ. ఇంకా దీనికంటే ఇంకా ఈజియెస్ట్ రెమెడీ ఏంటంటే టెర్రస్ మీద పక్షులకి అంత ఆహారం వేయటం, పక్షులకి ఒక బౌల్లో వాటర్ పోస్తూ ఉంటాం. ఇది కూడా పితృదోషాలకు మంచి రెమెడీ. మనం రోజుకోసారి 1 లీటర్ నీళ్లు పోసి దాని చుట్టూ 2 పిరికెళ్ళు ఏదో ఒక ధాన్యం వేసేస్తే ఆ ధాన్యాన్ని ఏ పక్షులో తీసుకొని వాటర్ దాకి వెళ్ళాయనుకోండి, మనకి ఉన్నటువంటి పితృదోషాలు పోతాయన్నమాట.
ధాన్యాలు.
ఈ విధంగా సర్వసాధారణంగా చేసుకునే రెమెడీలు చేసుకోవచ్చు. నారాయణ బలి లాంటి పూజా ప్రక్రియలు ఇట్లాంటి చేసుకోవచ్చు. మనకి విశేషమైన శివాభిషేకాలు ఇవి కూడా చేయొచ్చు పితృదోషానికి. సోమవారం ఫాస్టింగ్ ఉండొచ్చు. అనేక రకాలుగా మనకి ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క రెమెడీలు చెప్పడం జరిగింది. మనం చెప్పినటువంటిది చలివేంద్రాలకి చిన్న డొనేషన్ ఇవ్వటం, లేకపోతే చలివేంద్రం పెట్టించగలగటం చాలా మంచి ఉపయోగం ఉంటుంది.
అవును.
నీకు ఒక చిన్న ఆఫీస్ ఉందనుకోండి, ఆఫీసులో మంచి కుండ పెట్టి నీళ్ళు పెట్టు, వచ్చినోడు దాకా అమ్మయ్య బాగుంది అంటే వాడు తృప్తి చెందితే ఆటోమేటిక్గా
దోష నివారణ.
దోషం నివారణ అవుతుంది. ఇట్లాంటి అనేది మనం చేయగలగాలి. పూర్వకాలంలో చూడండి, ఒక మంచి చెట్లు నాటేవాళ్ళు. ఆ చెట్ల కిందకి సమ్మర్లో ఎవరన్నా వచ్చి ఎవరు నాటారో మహానుభావుడు, ఎంత హాయిగా ఉందో అనుకున్నాడు అనుకోండి, మనకి ఎంత పుణ్యం ఉంటుంది.
అవును.
చిన్న చిన్న పనులే. మనం పోయి ఆ చెట్టును నరికామనుకోండి, ఏమైంది, రివర్స్ అవుతుంది. అర్థమైందా? అలాగే తండ్రి సమానుల్ని గౌరవించడం అంటే బాబాయిలు కావచ్చు, పెద్దనాన్న కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళని ఏ నాన్నగారు సంబోధిస్తుంటారు. గోదావరి జిల్లాలో వెళ్ళంగానే ఏ నాన్నగారు అని ఇట్లా బాగా సంబోధిస్తూ ఉంటారు పెద్దవాళ్ళని.
ఓకే.
ఆ విధంగా మనకి తండ్రి భావనతో ఎక్కువ వాళ్ళని గౌరవించడం వల్ల, తండ్రి భావన, తండ్రి వయసులో ఉన్న వాళ్ళకి గౌరవించడం వల్ల, లేకపోతే అట్లాంటి వయసులో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఆదరణ ఉండదు పెద్దవాళ్ళకి, వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయటం వల్ల, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మీకు తెలియకుండానే ఆయన తృప్తి చెందితే మన పితృదేవతలు కూడా తృప్తి చెందుతారు.
అవును.
ఆటోమేటిక్గా మొత్తం సెట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
పితృ సమానుల్ని గౌరవించడం చాలామంది ఏంది అది పట్టించుకోరు.
అవును.
సో అది ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఒక చిన్న పిల్లవాడు ఉన్నారు, తండ్రి ఉన్నాడు, తాత ఉన్నాడు. ఈ తండ్రి తాతకి ఎంత వాల్యూ ఇస్తున్నాడు అనేది ఈ పిల్లవాడు గమనించి,
అవును.
రేపు నువ్వు పెద్దవాడైనప్పుడు ఇతను తండ్రి అయినప్పుడు ఇదే గౌరవం నీకు ఇస్తాడు.
ఇదే గౌరవం నీకు ఇస్తాను. నా దగ్గరికి ఒకరు జాతకానికి వచ్చారు. జాతకానికి వస్తే వాళ్ళ అబ్బాయి సాధారణంగా చెప్పిన డైలాగ్ ఏంటంటే, డాడీ మిమ్మల్ని కూడా తాతయ్య తెలిసిన తాతయ్యని మీరు ఏ వృద్ధాశ్రమంలో అయితే చేరుస్తారో అదే వృద్ధాశ్రమంలో నేను కూడా మిమ్మల్ని చేరుస్తా. ఎంత 7 years,
యాక్షన్‌కి రియాక్షన్ వచ్చింది.
7 years అబ్బాయి, తాతయ్యని మీరు చేర్చారు కదా అమ్మమ్మని తాతయ్యని, ఆ వృద్ధాశ్రమంలో చేరుస్తా, అమ్మమ్మ వాళ్ళు ఉన్న రూమ్లోనే మీరు కూడా ఉండండి బా
అంటే వాడికున్న జ్ఞానం వీళ్ళకి లేకపోయింది.
అని అతను క్యాజువల్గా, అంటే పెద్దవాళ్ళైతే వృద్ధాశ్రమానికి పంపించాలేమో అనేది వాడికి నేర్చుకున్న జ్ఞానం.
ఉండాలేమో. అవును.
అర్థమైందా?
అర్థం.
ఆ మాట విని వాళ్ళమ్మ తీసుకొని వచ్చింది పరిగెత్తుకుంటూ, మా అబ్బాయి జాతకం ఏంది అనేసి నా దగ్గరికి. మా అబ్బాయి జాతకం అంటే పెద్ద అయితే మిమ్మల్ని కూడా అలానే వదిలేస్తాడమ్మా, మీరు వాళ్ళని 60స్లో వదిలేశారు, మీ అబ్బాయి అయితే 50లోనే వదిలేస్తాడు అని చెప్పా.
వేసేస్తాడు. <chuckles>
అదేందండి అంత దారుణంగా ఉందా జాతకం అంటే, అంత దారుణంగా జాతకం లేదు, మీరు నేర్పించిన జ్ఞానం అది. ఇప్పుడు నేనేం చేయాలంటే వాళ్ళని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి అని చెప్పా. దానికి పెద్ద పూజ ఏం అవసరం లే, నువ్వు మీ ఇంట్లో నాన్న ఎట్లా గౌరవిస్తున్నావు అయిపోయింది.
పరిస్థితులు మార్చుకుంటే సరిపోతుంది.
నువ్వు ఇంట్లో మీ నాన్న ఎట్లా గౌరవిస్తున్నావు, ఒక్కో చోట వీలు కాకపోవచ్చేమో, కానీ వీలైనంత వరకు తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తూ ఉంటే, తల్లిదండ్రులను బాగా చూసుకుంటే, తల్లి తండ్రి సమానులైనటువంటి పెద్దవాళ్ళని బాగా చూసుకుంటూ ఉంటే, గౌరవిస్తూ ఉంటే, ఎక్కడా చులకన భావంతో మాట్లాడకుండా ఉంటే, అయ్యో ఏ తల్లి కన్నా బిడ్డో అని ఏ అమ్మాయినా అనుకుంటే, ఏ తల్లి కన్నా తండ్రి కన్నా బిడ్డో అని ఎవరైనా అనుకుంటే నీకు పితృదోషాలు పోతాయి. నీ ప్రవర్తన అలా ఉందా? ఈడు ర్యాష్గా ఉంటే వీడిని ఎవడు పెంచాడో ఎదవ అన్నారనుకోండి, మీ అమ్మ ఎట్లా పెంచిందో నిన్ను అన్నదనుకోండి, నీకు ఇంక్రీజ్ అవుతుంది దోషం.
<chuckles> ఓకే.
కాబట్టి నీ ప్రవర్తనలో ముందర మార్పు రావాలి, ప్రవర్తన మారాలి. ప్రవర్తన మార్చుకోవాలంటే నువ్వు కొద్దిగా సేవా మార్గంలో వెళ్తూ ఉండాలి. ఆ సేవా మార్గంలో ఉన్నదానికే ఇంకా మరీ దోషాలుంటే ఎట్లా పూజలు ఇవి చెప్పాను, అవన్నీ చేసుకుంటూ ఉంటే పితృదోషం అనేదాన్ని తగ్గించుకోవచ్చు.
అవును. నిజంగా మీరు చెప్పింది వాస్తవం. తల్లిదండ్రుల విషయంలో కృతజ్ఞత ఉండకపోయినా ఓకేనేమో గానీ, దూషించే రకంగా తీసుకెళ్ళి బయట వదిలేసే రకంగా ఉండకుండా ఉంటే సంతోషం.
నేను అందుకే ఆ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్పింది నా దగ్గర జరిగింది అనమాట.
అవును. అవును. <chuckles>
వాళ్ళ కొడుకు అంటేనేమో ఆమెకు బాధ వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రులనేమో బయట వదిలేసిండ్రు.
అవును.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితి
మనం చేయాల్సిందల్లా దోషం వస్తుందేమో అని కాదు గానీ, మనని అంటే ఇంత జన్మిచ్చి మనకు ఈ సౌకర్యాలు ఇవన్నీ మనం అనుభవిస్తున్నామంటే వాళ్ళు లేనిది మనం లేము కాబట్టి, ఎప్పటికీ వాళ్ళ విషయంలో కృతజ్ఞతగా ఉండడమే మనం వాళ్ళకిచ్చే ఒక గొప్ప ఏమంటారు వరం అనుకోవచ్చు నిజంగా. మామూలుగా మనుషులన్నాక ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది, మన జీవితం బాగుండాలి, మా జీవితం బాగుండాలి, అనుకున్నవన్నీ సాధించాలి, సాధించిన తర్వాత ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇదంతా ఉండాలి అని అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా చెప్తుంటారు, యోగులు, మహర్షులు, ఆధ్యాత్మిక ప్రయాణం వైపు అడుగులు మొదలు పెట్టాలి అని చెప్పి. నిజంగా మన జీవితం సాఫీగా సాగిపోవాలి, అనుకున్నవన్నీ సాధించాలి అని అంటే ఎలా ఉపయోగించుకోవచ్చు మనం ఆధ్యాత్మికతని, ఇవన్నీ జరగాలంటే?
ఓం శ్రీ గురుభ్యో నమః. జీవితం ఫలప్రదంగా చేసుకోవాలంటే ఏం చేయాలి? జీవితంలో నేను ఏ కర్మతో వచ్చాను, ఏ కర్మతో నేను జీవిస్తున్నాను, నా పరిస్థితులు ఏంటి, నా పరిసరాలు ఏంటి, వీటిని అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళడం మామూలుగా భౌతికంగా మనం ప్లానింగ్ పరంగా చెప్తాం. దీనికి స్పిరిచువల్గా నువ్వు సాధన చేస్తూ ఉంటే స్పిరిచువల్గా నీకు ఎక్స్ట్రా ఎనర్జీ అనేది నీ లైఫ్లోకి వస్తూ ఉంటుంది. ఎక్స్ట్రా ఎనర్జీ ఎప్పుడైతే వస్తుందో, సమ్ ఎక్స్ట్రా ఇన్కమ్ లాగా ఎక్స్ట్రా ఎనర్జీ అనేది ఎప్పుడైతే వస్తుందో నీ జీవితం ఇంకా సక్సెస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు జీవితంలో వి అనేది ఉంటుంది కదా మధ్యలో, వి అంటే విలువలతో కూడిన జీవితం, వి అంటే విజయాలతో కూడిన జీవితం,
ఓకే.
వి అంటే విజన్తో కూడిన జీవితం. ఈ వి తీసేయండి,
ఇంకేమున్నాయి?
జీవితంలో వి తీసేస్తే ఏం మిగులుతుంది?
జీతం. చదవలేము దాన్ని, అంతే.
జీతం. జీతం కోసమే కదా అందరూ పనిచేసేది.
అవును. అవును.
అక్కడ ఏముంటుంది? నీ విలువలు ఉండదు, నీ విజయాలు ఉండదు, నీకు విజన్ అనేది ఉండదు. అక్కడున్న విజన్ ఆ సంస్థ యొక్క విజన్ కోసము, సంస్థ యొక్క విజయాల కోసము, సంస్థ యొక్క విలువల కోసము నువ్వు పనిచేస్తూ నీ జీతాన్ని సంపాదించుకుంటున్నావు. ఇదేనా జరుగుతుంది?
వాస్తవం.
సో ఇక్కడ ఒక నువ్వు జీతానికి పనిచేయడం తప్పు కాదు. జీతానికి పనిచేస్తూ నువ్వు కానీ ఆధ్యాత్మికంగా నువ్వు కానీ సాధనలో ఉంటే వాళ్ళకంటూ ఒక స్పెషల్ వ్యక్తిత్వం అనేది ఉంటుంది. వాళ్ళ కంపెనీలో మేనేజర్ అయినా కానీ ఆయన చాలా మంచోడ్రా, ఆయన చాలా విలువలు ఉన్నాయి, చాలా మంచి విజనరీ పర్సన్ రా. ఇట్లా కొంతమంది మాత్రమే అవుట్ ఆఫ్ 1000లో ఒకరో ఇద్దరో ముగ్గురో ఇట్లాంటి వాల్యూస్ కంపెనీలో గుర్తుంటుంది. మనకి చదువు చెప్పిన ఒక 100 మంది టీచర్స్ ఉంటే, అంటే స్కూల్ డేస్లో, అంటే ఎలిమెంట్ స్కూల్ కానీ వీళ్ళందరిలో మనకు ఒకరో ఇద్దరో టీచర్స్ గుర్తుంటారు.
అవును.
ఎందుకు? వాళ్ళలో వాల్యూస్ ఉన్నాయి.
వాళ్ళల్లో కొంత విజనరీ కానీ మనల్ని ముందుకు నడిపించే తత్వం కానీ ఉంది. వాళ్ళు మాత్రమే మనకెందుకు గుర్తున్నారు అంటే వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అండర్స్టాండింగ్, లైఫ్ పట్ల ఒక ప్లానింగు, లైఫ్ పట్ల ఒక క్లియర్ కట్ లక్ష్యము అనేది వాళ్ళకి అర్థమైంది. ఆ అండర్స్టాండింగ్ లెవెల్స్ పెంచుకోవాలంటే నీకు ఆధ్యాత్మిక సాధన అవసరం.
హ్మ్.
నువ్వు డిసిప్లిన్గా మెడిటేషన్ చేస్తున్నావు, నీ జీవితం పట్ల ఒక ప్లానింగ్ ఉంటుంది. లేదు అనుకోండి, వరదలో పడ్డ ఒక బాగా నదీ ప్రవాహంలో ఒక తుంగని తీసుకొచ్చి, అంటే ఒక కొయ్యని తీసుకొచ్చి ఒక నది మధ్యలో వేసామనుకోండి, ఆ నీళ్ళు ఎటు పడితే అది పోతుంది.
అటు వెళ్ళాల్సిందే.
అదే తుంగని అదే కొయ్యని పడవని చేసామనుకోండి, నీకు కావాల్సిన వైపు నడుపుకోవచ్చు.
హ్మ్.
నదీ ప్రవాహంలో ఉండక తప్పదు. తప్పనప్పుడు నువ్వు తుంగై దాంతోపాటు కొట్టుకొని పోతావా, పడవై నీ జీవితాన్ని నువ్వు నిలుపుకుంటావా?
హ్మ్. అద్భుతం.
ఆ పడవలాగా ఆ తుంగని నువ్వు మార్చుకోవాలంటే నీకు ఆధ్యాత్మిక సాధన కావాలి. నీకు ఒక స్టెబిలిటీ, బ్యాలెన్సింగ్ కావాలంటే స్పిరిచువాలిటీ కావాలి. నువ్వు పర్సనల్గా ఓకే, నువ్వు ఎక్కడైనా పనిచేయి, నువ్వు నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉండే పరిస్థితులు నిన్ను అదుపు చేసే విధంగా ఉన్నాయి అంటే నువ్వు పరిస్థితుల చేతుల్లో నువ్వు ఉన్నావు.
అవును.
కానీ నువ్వు సాధన చేస్తే పరిస్థితులు నీ చేతుల్లో ఉంటాయి.
ఈ బ్యాలెన్సింగ్ లేకే చాలా మంది ఇబ్బందుల పాలవుతున్నారు.
ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ పరిస్థితులు నీ చేతుల్లోకి ఎప్పుడైతే వస్తాయో ఆటోమేటిక్గా నువ్వు జీవితాన్ని అర్థం చేసుకుంటావు.
హ్మ్.
అర్థం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అద్భుతం జరుగుతుంది. నా దగ్గరికి మొన్న ఆస్ట్రాలజీ పర్పస్లో ఒక అబ్బాయి వచ్చాడు. అరౌండ్ 42-43 అనమాట. అబ్బాయి అనకూడదు, ఆయన అనవచ్చు.
హ్మ్.
ఓకే, ఆయనకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. మంచి జాబు, అతను లేకపోతే ఫ్యామిలీ ఏముండ పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన ఏం చేయాలి? పరిస్థితి ఆల్రెడీ మింగేసింది. ఓకే, ఇప్పుడు లేడు, శరీరంలో కూడా లేడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు. కానీ ఆ వ్యక్తి వచ్చినప్పుడు గైడ్ అంటే ఒక ఇల్లు కొనుక్కోండి, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోండి, ఒక రకంగా తర్వాత ఉన్న వాళ్ళకి ఎట్లా సెక్యూరిటీ చేయాలి అని ఆలోచించే స్థితిలో కూడా లేడు. ఫస్ట్ నేను చెప్పింది ఏంటంటే పరిస్థితి ఓకే, ఈ పరిస్థితిని అధిగమించేది ఏంటి?
ఓకే, నువ్వు ఒక 6 నెలలకు వెళ్ళిపోతావో అయిపోతుంది. నీ బిడ్డలకేంటి, ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళ చదువులకేంటి, నీ భార్య ఉండడానికి ఏంటి అంటే దాని పరంగా ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ తెచ్చి అక్కడ అమ్మేసి ఒక చోట చేర్చడం, ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ తీయడం, ఇద్దరు పిల్లల పేరుతో కూడా ఇంకొక ఫ్లాట్ ఇంకొక ఫ్లాట్ అంటే ముగ్గురు పేరుతో 3 ఫ్లాట్లు ఉంచడం, అలాగే వాళ్ళకి కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచడం, వాళ్ళకి కావాల్సినటువంటి అంటే ఎక్కడో స్థిర చరాస్తులు ఉన్నాయన్నీ కొద్దిగా మూవ్ చేసి కరెక్ట్గా వాళ్ళ చేతుల్లో, వైఫ్ చేతుల్లోకి వచ్చే విధంగా, అంటే ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఆమె తెచ్చుకోవాలంటే అన్నీ తెచ్చుకోలేదు, అన్నీ కూడా తెచ్చి సమకూర్చి పెట్టి ఆయన వెళ్ళిపోయాడు. అది ఆ చిన్న గైడెన్స్ అక్కడ చేయబట్టి అది సెట్ అయింది. ఆయన నా దగ్గరికి నేను బతుకుతానా లేదా అని జాతకానికి వచ్చాడు. నువ్వు బతకవనేది తెలుసు, కానీ ఇది గైడ్ అనేది మనం చేయగలిగితే అక్కడ అతను ఆ జీవితాన్ని కొద్దిగా ఫ్రూట్ఫుల్గా మార్చుకున్నాడు. లేదు అనుకోండి ఎలా అవుతుంది? పరిస్థితి మనల్ని మింగేయచ్చు, పరిస్థితి మన మీద పడవచ్చు, కానీ నీ బాధ్యత ఏంటి అనేది బ్యాలెన్స్గా చూసుకోవాలి. అంటే పరిస్థితి ఎప్పుడూ కూడా ఉంటుంది, ఇది నీ కర్మానుసారం నీకు ఉంటుంది. నీ బాధ్యతలు నువ్వు సక్రమంగా నిర్వర్తించుకోవాలంటే ముందర ప్లానింగ్. ఇప్పుడు చూడండి, కోవిడ్ పరిస్థితి వచ్చింది. కోవిడ్ అనే పరిస్థితి ప్రపంచమంతా వచ్చింది. ఎవరైతే కొద్దిగా సేవింగ్స్లో ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆ టైంని మేము మొన్న ఒకరు వచ్చారు, మేము కోవిడ్ టైంలో హ్యాపీగా టైం స్పెండ్ చేసామండి అని వైఫ్ అండ్ హస్బెండ్ చెబుతున్నారు.
<chuckles>
ఎందుకు? ఆల్రెడీ వాళ్ళు యూఎస్లో జాబ్ చేసి వచ్చారు, కరెక్ట్ ప్రాపర్ సేవింగ్స్తో ఉంది, హ్యాపీగా ఇండియాకి షిఫ్ట్ అయ్యారు, పిల్లలు ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉంది. సో కోవిడ్ టయాన్ని, లాక్డౌన్ టయాన్ని వాళ్ళు హ్యాపీగా ఇంట్లో ఫ్యామిలీ టైంగా మార్చుకున్నారు, సేవింగ్ ఉంది కాబట్టి.
ఫ్యామిలీ టైం మార్చేసుకున్నారు.
ఆ సేవింగ్ లేనోడికి అది ఎంత కష్టం,
అవును. పూట కూడా గడవని స్థితి.
గడవని పరిస్థితి. నువ్వు పరిస్థితుల్లో నువ్వు పడకుండా ఉండాలంటే నీకంటూ ఒక ప్లాన్ ఉండాలి. నీకంటూ ఈ ప్లాను సమర్థత నీకు పెరగాలి అంటే నీకు స్పిరిచువాలిటీ హెల్ప్ కావాలి. నీ జీవితాన్ని సాఫల్యంగా చేసుకోవాలంటే నువ్వు ఏదో ఒక సాధనలో ఏదో ఒకటి ఉంటే, అంటే నిన్ను మించిన శక్తితో నువ్వు సంబంధం పెట్టుకుంటే నువ్వు నువ్వుగా కాకుండా నిన్ను మించిన వాడిగా పనిచేస్తావు. ఇందనకి చెప్పిన ఎగ్జాంపుల్, నదిలో తుంగలాగా కొట్టుకొని పోతావా, ఆ తుంగనే కరెక్ట్గా వాడుకుంటే పడవై ఎటు కావాలంటే ఎంతమందిని కావాలంటే ఎంతమందిని ఒడ్డు చేర్చే ఒక ఆయుధం అవుతావా. నువ్వు ఆ ఆయుధంగా మారాలి అంటే ఆధ్యాత్మికతను ఉపయోగించుకోండి, ఆధ్యాత్మిక సాధన చేయండి, జీవితంలో ఆధ్యాత్మికత పెట్టుకోండి. అదేదో ప్రత్యేకమైన క్రియ కాకుండా నీ జీవన విధానంలోనే ఆధ్యాత్మికతను మిళితం చేసుకుంటే నీ జీవితం అద్భుతంగా చాలా చాలా అద్భుతంగా మారిపోతుంది.
సూపర్ అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.